హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? నేనైతే చేస్తున్నానండి. పిల్లలు తిన్నారు. నన్ను కామెంట్స్లో అడిగారు, మీరు ఇడ్లీ చేయడం కాదు తినాలి అని చెప్పేసి. టిఫిన్లో ఏది ఇష్టము అని అడిగితే నాకు ఎక్కువ ఇష్టమైంది ఏంటంటే ఇడ్లీ. బాగా తింటా అనమాట. తింటాం, లావు రాము, ఏం చేస్తాం చెప్పండి. ఇడ్లీ తినాలి, మీరు చేయడం కాదా అని చెప్పేసి అన్నారు కదా. నేను ఇడ్లీ తింటానండి బాగా. నాకు మోస్ట్ ఫేవరెట్ టిఫిన్స్లో ఏది ఇష్టం అంటే ఇడ్లీ అనమాట. నేను ఇడ్లీ ఎప్పుడైనా మ్యారేజ్ కాకముందు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా అమ్మ ఎప్పుడైనా పెడితే మా చెల్లి కూడా అక్క నీకు ఇష్టం కదా అని తను ఇడ్లీ కూడా నాకు వేసేసేది అనమాట. అట్లా మా ఆయనకు కూడా, మా ఆయనకి ఇడ్లీ అంత ఇష్టం ఉండదు, తను కూడా నాకు ఇష్టం అని చెప్పేసి వేస్తాడనమాట, తినేస్తాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీరు అన్నారు కదా ఇడ్లీ చేయడం కాదు ఇడ్లీ తినాలి అని అన్నారు కదా, అందుకోసమే ఈ వీడియో అనమాట. ఇప్పుడైతే నేను టిఫిన్ చేయాలి, ఓకేనా? బాయ్ అండి, thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్.